హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో పిల్లలకి ఇంట్లో హార్లిక్స్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తున్నాను. మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తాం కాబట్టి చాలా హైజీనిక్గా ఉంటుంది. అందులోకి బయట కెమికల్స్ కానీ ఇంకా ప్రిజర్వేటివ్స్ అన్నీ అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాం. ప్రాసెస్డ్ ఫుడ్డే కదా అదంతా కూడాను. హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ అందులో షుగర్ క్వాంటిటీ చాలా హై ఉందని చెప్తున్నారు కదండి డాక్టర్స్. అది అవాయిడ్ చేయాలంటే మనం ఇంట్లో హ్యాపీగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది మనకు కూడా, వాళ్ళ హెల్త్ కూడా చాలా డెవలప్ అవుతుంది. నేను ఒక సంవత్సరం అవుతుందండి పిల్లలకి హార్లిక్స్, బూస్ట్, పీడియాషూర్ ఇవన్నీ మానేసాను. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈసారి అయితే ఇలా ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేశాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక బౌల్డ్ గోధుమలు తీసుకుని నానబెట్టుకున్నానండి ఓవర్ నైట్. నెక్స్ట్ డే నీట్గా వాష్ చేసుకుని ఒక కాటన్ క్లాత్లో గట్టిగా కట్టేసుకుని మూత పెట్టేయాలన్నమాట. చిల్లులు గిన్నె ఉంటే చిల్లులు గిన్నె పైన వేయండి, లేదంటే మామూలు ఏదైనా మూత కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే ఆ నెక్స్ట్ డేకి మనకి మొలకలు వస్తాయి. అంటే మొత్తం టూ డేస్ ప్రాసెస్ అండి. ఒకరోజు నైట్ అంతా నానబెడతాం, ఇంకా నెక్స్ట్ డే అంతా పైన మొలకలు రావడానికి ప్రాసెస్ చేస్తామన్నమాట. అవి ఎండలో ఎండబెట్టేసిన తర్వాత పొయ్యి మీద సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. తర్వాత ఒక చిన్న బౌల్డ్ పల్లీలు, బాదమ్స్ ఇవి కూడా రోస్ట్ చేసుకుంటున్నాను. ఇవి చాలా మంచిదండి పిల్లల హెల్త్కి. బ్రెయిన్ డెవలప్ అవుతుంది, బోన్స్ స్ట్రాంగ్ అవుతుంది, గ్రోత్ బాగుంటుంది, హైట్ పెరుగుతారు, ఇంకా ఇమ్యూనిటీ బాగా డెవలప్ అవుతుంది. మీకే డిఫరెన్స్ తెలుస్తుందండి, తప్పకుండా ట్రై చేసేయండి. అది ఫస్ట్ అయితే గోధుమలు మిక్సీ పట్టుకుని అది జల్లించుకున్నానండి. తర్వాత ఈ బాదం పల్లీలు వేసుకుని అవి కూడా మిక్సీ పట్టుకున్నాను. అదొక పెద్ద పళ్ళెంలోకి తీసుకుని ఒక్క కప్పుడు బెల్లం అయితే యూస్ చేస్తున్నానండి. షుగర్ని కంప్లీట్గా అవాయిడ్ చేస్తున్నాను, అందుకనేసి బెల్లం తీసుకున్నాను. తర్వాత ఏమో కోకో పౌడరు ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. అంటే చాక్లెట్ ఫ్లేవర్ అయితే పిల్లలు ఇష్టపడతారు కదా. తర్వాత అదే కప్పుతో పాల పౌడర్ కూడా వేసుకున్నానండి. మిక్స్ చేసుకుని స్టోర్ చేసుకోవడమే, అంతేనండి. ఈజీగా మనం పిల్లలకి చేసి పెట్టుకున్నామంటే ఆ తృప్తే వేరు, ఇంకా హెల్తీగా కూడా ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి కలర్ యూజ్ చేయలేదు, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ యూజ్ చేయలేదు, ఇంకా ప్రిజర్వేటివ్స్ కూడా ఏమీ వేయలేదు కాబట్టి చాలా సేఫ్ పిల్లలకి, హోమ్ మేడ్. ఇలాగ మనం ఏదైనా టిన్లో వేసి పెట్టేసుకోవచ్చండి. చక్కగా పిల్లలకి వేడి పాలల్లో కలిపిచ్చేస్తే చక్కగా తాగేస్తారు. మామూలుగా హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ఉత్తనే తినేయాలనిపిస్తుంది కదండి. ఎందుకు అందులో అంత ఆర్టిఫిషియల్ షుగర్ యాడ్ చేస్తారు, అంత టేస్ట్ రావడం కోసం అనేసి కంపల్సరీగా ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అన్నీ యాడ్ చేస్తారు. ఎలాగో వీళ్ళు చాక్లెట్స్, బిస్కెట్స్ తింటానే ఉంటారు, అందులో ఎలాగో షుగర్ ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇందులో కూడా మళ్ళీ వేసేసి మళ్ళీ షుగర్ కూడా వేసేసి ఇచ్చేస్తాము. దానివల్ల మన పిల్లలకి చాలా లాంగ్ టర్మ్లో చాలా ఎఫెక్ట్ అవుతుందండి. తప్పకుండా మీరైతే ఈ రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేసేయండి. Thank you for watching. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.